బ్రదర్, మీరు పేదవారు అవ్వచ్చేమో, ఈ లోకంలో మీకు ఏమీ లేకపోవచ్చేమో. మీకు మాట చెప్తున్నానన్న, పేదవాడైన లాజరు ఒక అతను ఉన్నాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు తనకు కావాల్సింది తింటున్నాడు, తనకు కావాల్సిన విధంగా ఎంజాయ్ చేస్తున్నాడు, తిరుగుతున్నాడు, తాగుతున్నాడు. చివరికి పాపం చేశాడు, ఎవరికొక మేలు చేయలేదు, కానీ చచ్చిపోయి నరకం పోయాడు. కానీ లాజర్ అని అతను ఒళ్ళంతా చర్మవ్యాధి వచ్చేసి, కురుపులు వచ్చేసి, గజ్జి వచ్చేసి, చీము నెత్తురు వచ్చేసి, వైద్యం చేయించుకోవడానికి కూడా డబ్బులు లేవు, తినడానికి కూడా డబ్బులు లేదు. ఎవరి దగ్గర వెళ్తే తూ అని అసహించుకునేటువంటి విధంగా ఉన్నాడు. కానీ నీతిగా బతికాడు, పరలోకం వెళ్ళాడు అతను. ఎందుకు తెలుసా? నీకున్నటువంటి స్థితి, నీకున్న డబ్బు, నీకున్న డబ్బు నిన్ను పరలోకం తీసుకెళ్ళలేదు, నీకున్నటువంటి డబ్బు నిన్ను యేసు ప్రభు వద్దకు తీసుకెళ్ళలేదు. కానీ నీతి, నీ హృదయం చూస్తాడు దేవుడు. నీ హృదయం పరిశుద్ధంగా ఉండలేదు కాబట్టి ఈ లోకంలో మాకు ధనం లేదు కదా, ఈ లోకంలో మాకు డబ్బు లేదు కదా అని అన్న ఏ మాత్రం బాధపడద్దన్నా. ఈ లోకంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నదన్నది కాదు, ఎలా బతికావన్నది దేవుడికి కావాలి. ఆ పేద లాజరు సంతోషంగా ఆనందంగా ఉన్నాడు. ఈ లోకంలో అన్ని భోగాలు అనుభవించిన వాడు చచ్చిపోయి ఇదిగో నరకంలో ఆత్మ అల్లాడిపోతుంది. కాబట్టి నీకున్న స్థితి ఏదో, నీకున్న స్థితిని బట్టి నువ్వు దేవుని నమ్ముకుని దేవుని మీద ఆధారపడు. చనిపోయిన తర్వాత ఏ పాపం లేకుండా, నీ దగ్గర డబ్బు లేదు కానీ నువ్వు ఏ పాపం చేయలేవు. డబ్బు ఉన్నవాడు, లక్షలు ఉన్నవాడు వ్యభిచారం చేయాలని చూస్తాడు, నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని చూస్తాడు. కానీ నువ్వు ఆ పని చేయలేవు, ఎందుకంటే నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి నువ్వు ఆ పాపాన్ని చేయలేవు. నీకు డబ్బు ఉంటే మేలా, డబ్బు లేకపోతే నీకు మేలా. నీకు డబ్బు లేదు కాబట్టి నువ్వు పాపం చేయడానికి ఒక అవకాశం నీకు లేదు. పాపము పాపం చేయడానికి అవకాశం ఉంది, చాలా మంది పాపం చేస్తున్నారు. పాపము చేయడానికి అవకాశం లేని పరిస్థితుల్లో కూడా పాపం చేయడానికి వెతుక్కున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నీకు ఆ పరిస్థితి లేదు. ప్రభువా, నేను నిజంగా డబ్బు ఉంటే పాపం చేద్దునేమో. దావీదు అంటాడు ఒక చోట, ఇదిగో నాకు ఐశ్వర్యం వద్దు, పేదరికం వద్దు, ఐశ్వర్యవంతునైతే యెహోవా ఎవడని తృణీకరిస్తానేమో, ఒకవేళ పేదవాడిని అయితే ఆకలి కొని దొంగిలిస్తానేమో అని అంటాడు. కాబట్టి నీకున్న స్థితిలో నాన్న, నీలాంటి వాళ్ళన్నా, నీలే మేము కూడా నీలాంటి పేద స్థితి నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ దేవుణ్ణి నమ్ముకుని దేవునికి నమ్మకంగా నిలబడ్డాం కాబట్టి తన పనిలో దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు. కాబట్టి గాడ్ బ్లెస్ you అన్న. దేవుడితో ఈ రోజు దేవుడు ఈ రోజు నీతో మాట్లాడాడన్నా. యేసు ప్రభు నిజమైన దేవుడు నీ కోసం ప్రాణం ఇచ్చాడన్నా. ఈ లోకంలో వాళ్ళు నీ దగ్గర ఏమీ లేకపోతే చీయని నిన్ను గెంటేస్తారు. కానీ యేసు ప్రభు నీకున్న స్థితి చూడడు. యేసు ప్రభు మనిషి వేషాన్ని చూడడు, హృదయాంతరంగాన్ని చూస్తాడు. దాని పేద లాజరు ఏ విధంగా పరిశుద్ధ బ్రతికి ప్రభు నమ్ముకుని పరలోకం వెళ్ళాడు, ఆ విధంగా మీరు నమ్ముకుని మీరు పరలోకం వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానన్నా. అన్న, ఈ వాక్యం విని ఈ వాక్యం శ్రద్ధగా ఆలకించినటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకున్నాను. God bless. ఒకసారి మీ గురించి ప్రార్థన చేస్తారు. మీ పేరేంటన్నా? ఒక్కసారి రండి అన్న, ఒక్కసారి రండి, రండి అన్న, ఏం పర్వాలేదు రండి. దేవుడు మీతో మాట్లాడాడు. మీ పేరేంటన్నా? రాజు. ప్రేమమయుడ, కృపమయుడ, పరిశుద్ధుడ, పరలోకమందున్న మా తండ్రి, ఇదిగోనైనా నీ బిడ్డ సహోదరుడు రాజుని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడో ఆ ప్రభు వచ్చి ప్రభు శ్రద్ధగా మీ వాక్యాన్ని ఆలకించాడు ప్రభు. ఇదిగోనైనా తనున్న దేని స్థితిలోని ప్రభు మీ మీద నమ్మకం ఉంచాడు. ఈ బిడ్డను దర్శించండి నాయన. అయ్యా, ఈ బిడ్డ కొరకు గాయపడిన మీ పరిశుద్ధ హస్తముతోనైనా ఈ బిడ్డను తాకండి నైనా, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి నాయన. అయ్యా, మీ రాజ్యంలో ఈ బిడ్డకి స్థానం ఇవ్వమని, మీ రాజ్యంలో బిడ్డను చోటు ఇవ్వమని బ్రతిమలాడుకుంటున్నాను ప్రభు. బిడ్డ వల్లే ఇదిగో ఎంతో మంది అంధకారంలో ఉన్నారు ప్రభు. మీ సువార్త అందినా గానీ మీ సువార్త వినక మీ సువార్తను త్రోసివేసినైనా ఈ లోకంలో ఇష్టానుసారం బ్రతికి నరకానికి వెళ్ళిపోయి నశించిపోతున్నారు ప్రభు. ఆ విధంగా వెళ్ళకుండా ఈ బిడ్డ ఎలా అయితే మీ వాక్యం అంగీకరించాడో ఆ వాక్యాన్ని ఈ బిడ్డ హృదయంలోనైనా నూరంతలుగా ఫలింపు చేసినైనా మీ దృష్టికి యోగ్యంగాను పరిశుద్ధంగాను బ్రతకడానికి నైనా ఇదిగో నేను ఈ ఆత్మను మీరు ప్రత్యేకంగా పట్టుకుని ప్రభువా, ఈ బిడ్డనైనా పేదలాజరు ఏ విధంగా అయితే బ్రతికాడో ఆ విధంగా ప్రభు బిడ్డను దీవించి ఆశీర్వదించి ఆత్మీయంగా ఫలింపు చేసినైనా మీ దగ్గర ప్రభు మీ పాదాల చెంత కొంచెం చోటు బిడ్డకు అనుగ్రహించమని నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమైన విశ్వాసంతో త్వరలో రాజుల రాజుగా మేఘాలపై రానయ్యున్న మా యేసయ్య శ్రేష్టమైన దివ్యనామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్. వందనాలన్నా, గాడ్ బ్లెస్ you. ఇదిగోండి బైబిల్ తీసుకోండి అన్న. మీకు చదవగలరా? చదవటం వచ్చా? చదవండి అన్న. యేసు ప్రభు మీకు తోడు. మనుషులు మనకి ఉంటే బాధ పెడతారు మనుషులు. మనలో మనుషులు ఎవరు లేకపోతే ఎవరు మన బాధ పెట్టరు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నువ్వు హ్యాపీగా బ్రతుకుతావు. మా మనుషులుండి కూడా బంధువులుండి కూడా మమ్మల్ని బాధ పెట్టే ఉన్నారు. కానీ నీకే పరిస్థితి లేదన్నా, నువ్వు చాలా ఆనందంగా జీవిస్తావు. గాడ్ బ్లెస్ you. వందనాలన్నా.
నేను గౌరవం అందరూ.
ఏ అమ్మాయి భలే. గాడ్ బ్లెస్ అన్న. ఇలా చిన్న మాట, చెల్లి ప్రేమతో ఇస్తుంది నీకు, జాగ్రత్త.